రెండు వేల పన్నెండులో క్లీన్ సిటీగా అవార్డు పొందినటువంటి సిద్దిపేటకు నిరంతరము ప్రక్రియగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఇప్పటి వరకు రెండు ఇరవై రెండు అవార్డులను కూడా సొంతం చేసుకోవడం జరిగింది. ఈ దేశవ్యాప్తంగా చూసుకుంటే నాలుగు వేల నాలుగు వందల డెబ్బై ఏడు మున్సిపాలిటీలకు గాను సిద్దిపేటకు ఇరవై రెండు, అంటే దక్షిణ భారతదేశంలో ఇరవై రెండు అవార్డులను సొంతం చేసుకోవడము ఇక్కడ ఉన్నటువంటి పాలక వర్గానికి ఒక స్ఫూర్తిగా చెప్పుకోవచ్చు. Harish Rao యొక్క సంకల్పంతో పాలకవర్గం చేస్తున్నటువంటి పనుల వల్లనే మున్సిపాలిటీ కార్మికులు కూడా ఈ యొక్క నిబద్ధతతో పనిచేసి మున్సిపాలిటీకి మంచి పేరు తెచ్చిన ఘనతగా చెప్పవచ్చు. అందులో భాగంగానే స్థానికంగా ఉన్నటువంటి మున్సిపల్ కౌన్సిలర్లు, మాజీ మున్సిపల్ చైర్మన్ రాజనర్సు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఎట్లా అనిపిస్తుంది ఈ విషయంలో చూసుకున్నట్టయితే?
చాలా సంతోషం. సిద్దిపేటకు అవార్డు రావడం అనేది సిద్దిపేట ఒక స్ఫూర్తి నింపడానికి సిద్దిపేట ప్రజలు అందించినటువంటి స్ఫూర్తితోటి ముందుకు పోతా ఉన్నాం. ఎప్పుడు ఏ పని చేపట్టినా కానీ సిద్దిపేటలో ప్రజల సహకారం, భాగస్వామ్యం పెద్ద ఎత్తున అందింది. తర్వాత గౌరవ మంత్రి Harish Rao గారు, ఇప్పటి శాసనసభ్యులు, అప్పటి మంత్రివర్యులు ఎప్పటికప్పుడు మా కౌన్సిల్ని ముందుకు తీసుకువెళ్తుంటూ తప్పకుండా ఈ పని చేస్తే మంచి పేరు వస్తుందనే ఉద్దేశంతో ఎప్పటికప్పుడు సూచనలు ఇచ్చేవారు. అందుకే మా కౌన్సిల్ కూడా ఎప్పటికప్పుడు ఏ సూచన ఇచ్చినా కానీ దాన్ని పాటించి ప్రజల్లోకి తీసుకువెళ్ళి ప్రజలను భాగస్వామ్యం చేసి దీనికి అంతా కారణమైంది. నిజంగా కూడా ఈనాడు రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల ఇరవై మూడు దాకా కూడా అవార్డు రావడం అనేది ఆషామాషి కాదు. కౌన్సిల్ యొక్క స్ఫూర్తి, కౌన్సిల్ ఏ ఏ కౌన్సిల్ ఉన్నా ఎప్పుడున్నా అందరు కలిసికట్టుగా సిద్దిపేట అభివృద్ధికి, ఈ స్వచ్ఛ సిద్దిపేటకు అందరూ కూడా ముందుకు నడిచిండ్రు. అందుకే ఈ అవార్డు రావడానికి దోహదపడ్డది. దానికి అనుగుణంగా కార్మికులు కూడా సిద్దిపేట కార్మికులకు నిజంగా చేతులు ఎత్తి దండం పెట్టాలి. ఎక్కడ కూడా ఈ కార్మికులు ఇంత పనిచేయరు. సిద్దిపేట కార్మికులు అయితే నిజంగా శానిటేషన్ కార్మికులు చాలా పనిచేస్తారు. వాళ్ళు ఉదయం ఐదు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల దాకా నిరంతరం పనిచేస్తారు. దానికి అనుగుణంగానే ఇదంతా జరగడం జరిగింది. నిజంగా కూడా ఈనాడు ఇటు కార్మికులు, ఇటు కౌన్సిల్, ఇటు ప్రజలు, మంత్రివర్యులు Harish Rao గారు అందించినటువంటి స్ఫూర్తి ఎనలేని అభిమానంగా ఉంది నాడు. ఈ అవార్డు రావడం వెనుక ఇంతమంది కృషి వల్ల రావడం జరిగింది. ఈ అవార్డు అనేది ఈ సంక్రాంతి నాడు ఈ మీటింగ్ ఏర్పాటు చేసి వాళ్ళకి బట్టలు పెట్టి కానుక ఇచ్చి మరింత వాళ్ళ స్ఫూర్తి నింపడానికి, వారిలో మనం మరింత ధైర్యాన్ని ఇచ్చి ముందుకు సాగాలనే ఉద్దేశంతో ఇది చేయడం జరిగింది. వారికి గౌరవ మంత్రి Harish Rao గారికి ఎల్లవేళ మేము మా కౌన్సిల్ పక్షాన తప్పకుండా రుణపడి ఉంటాం. ఎందుకంటే ఈ సిద్దిపేట అనేది ఒకటి మనదే కాదు, ఈ సిద్దిపేట దిక్కు భారతదేశం అంతా చూస్తూ ఉంది. ఎప్పుడు ఏ అవార్డు వచ్చినా సిద్దిపేట పేరు లేని మాత్రం అవార్డు రాదు. అందుకే ఈనాడు అంత పేరున్న సిద్దిపేటను ఇక ముందు కూడా అదే కొనసాగించే విధంగా అందరం కలిసికట్టుగా ముందుకు పోదామని తెలియజేసుకుంటూ చాలా సంతోషం. ఈ అవార్డు వెనుక ప్ర కృషి చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా శిరస్సు వంచి నమస్కారం.
అంటే సంక్రాంతి పండుగ రోజు ఇటువంటి అవార్డులు పారిశుద్ధ కార్మికులు ఇవ్వడం వల్ల ఒక కౌన్సిలర్గా మీరు ఏం చెప్తారు?
చాలా మంచి పరిణామం. సంక్రాంతి అంటేనే ప్రజలల్లా కొత్త కొత్త ఆలోచనలు రావాలని చెప్పి ఆ భగవంతుడి సంక్రాంతి శుభాకాంక్షల ద్వారా మా సిద్దిపేట పట్టణానికి అవార్డు వచ్చే విధంగా గౌరవ శాసనసభ్యులు హరీష్ అన్న కృషితోని, మంజులా రాజనర్సు మున్సిపల్ చైర్పర్సన్ గారి ఆధ్వర్యంలో, కమిషనర్ సంపత్ కుమార్ గారు, గౌరవ కౌన్సిలర్ ఆధ్వర్యంలో సఫాయి కార్మికుల వాళ్ళ కృషితోని ఈ అవార్డు రానికి ముఖ్య కారణమైన సిద్దిపేట ప్రజల భాగస్వామ్యంతో మాకు అవార్డు వచ్చినందుకు చాలా సంతోషం సార్. ఇదే కొనసాగి కొనసాగింపుగా నేను రెండు వేల సంవత్సరంలో కౌన్సిలర్గా ఎంపికైనా, అప్పుడు పద్దెనిమిదవ వార్డు ఉండే. రెండు వేల ఒకటిలో జిల్లా స్థాయిలో పద్దెనిమిదవ వార్డు ఉత్తమ వార్డుగా ఎంపికైంది. నేను అప్పుడు కూడా సంగారెడ్డిలో అవార్డు తీసుకోవడం జరిగింది. నాకు చాలా సంతోషం. అప్పుడు వచ్చిందంటే మళ్ళీ ఇప్పుడు నేను ఢిల్లీ పోయి చైర్మన్ అమ్మగారితో ఈ ప్రైజ్ తీసుకురానికి మా కౌన్సిలర్ సహకారంతో ఈ అవార్డు ఏదైతే వచ్చిందో సిద్దిపేట ప్రజలకు అంకితం చేస్తున్నాం. Thank you.
మీరు చెప్పండి, అంటే ఎట్లా అనిపిస్తుంది మీకు, ఎట్లా అనిపిస్తుంది?
సిద్దిపేట ఢిల్లీ స్థాయిలో ఏ అవార్డు వచ్చినా దాంట్లో సిద్దిపేట పేరు లేనిదే అవార్డు ఉండదని ఈరోజు సిద్దిపేట పట్టణంలో ప్రజలు కానీ ముఖ్యంగా తెలంగాణ ప్రజలు కానీ భావిస్తుంటారు. ఎందుకంటే మరి ముఖ్యంగా మన ప్రీతమ నాయకులు హరీష్ అన్న గారు రెండు వేల ఇరవై సంవత్సరంలో ఏదైతే తడి చెత్త, పడి చె పొడి చెత్త, హానికర చెత్త అని ఏదైతే సపరేట్ చేసుకుంటా అప్పుడు మాకు ఇన్స్ట్రక్షన్ ఇచ్చారో అప్పుడు మేము మబ్బులు ఐదు గంటలు లేచి ఇంటింటికి చెత్త బండితో తిరుగుతూ ప్రజలకు అవగాహన కల్పించడం జరిగింది. ఎందుకంటే తడి చెత్త, పొడి చెత్త, హానికర చెత్త అలగలగ చేస్తే దాని నుంచి మనం ఏ విధంగా లబ్ధి పొందొచ్చు, మన మున్సిపాలిటీని మనం ఏ విధంగా అభివృద్ధి పరచవచ్చు.
రానికి మా కౌన్సిలర్ సహకారంతో ఈ అవార్డు ఏదైతే వచ్చిందో సిద్దిపేట ప్రజలకు అంకితం చేస్తున్నాం. Thank you.
మీరు చెప్పండి, అంటే ఎట్లా అనిపిస్తుంది మీకు, ఎట్లా అనిపిస్తుంది?
సిద్దిపేట ఢిల్లీ స్థాయిలో ఏ అవార్డు వచ్చినా దాంట్లో సిద్దిపేట పేరు లేనిదే అవార్డు ఉండదని ఈరోజు సిద్దిపేట పట్టణంలో ప్రజలు కానీ ముఖ్యంగా తెలంగాణ ప్రజలు కానీ భావిస్తుంటారు. ఎందుకంటే మరి ముఖ్యంగా మన ప్రీతమ నాయకులు హరీష్ అన్న గారు రెండు వేల ఇరవై సంవత్సరంలో ఏదైతే తడి చెత్త, పడి చె పొడి చెత్త, హానికర చెత్త అని ఏదైతే సపరేట్ చేసుకుంటా అప్పుడు మాకు ఇన్స్ట్రక్షన్ ఇచ్చారో అప్పుడు మేము మబ్బులు ఐదు గంటలు లేచి ఇంటింటికి చెత్త బండితో తిరుగుతూ ప్రజలకు అవగాహన కల్పించడం జరిగింది. ఎందుకంటే తడి చెత్త, పొడి చెత్త, హానికర చెత్త అలగలగ చేస్తే దాని నుంచి మనం ఏ విధంగా లబ్ధి పొందొచ్చు, మన మున్సిపాలిటీని మనం ఏ విధంగా అభివృద్ధి పరచవచ్చు. అందులో భాగంగా ఈరోజు మనం చూస్తున్నాం ఎక్కడ కూడా చెత్త గుండి లేనటువంటి సిద్దిపేట ఇవాళ నిర్మాణం చేసుకోవడం జరిగింది. అందులో ముఖ్యంగా ప్రజల భాగస్వామ్యం అనేది చాలా అవసరం. ప్రజలు కూడా వాళ్ళు స్వచ్ఛందంగా మనకు చెత్త బండికి మార్నింగ్ రాగానే వాళ్ళు స్వచ్ఛందంగా చెత్త వేయడం జరుగుతుంది. ఈ అవార్డు రావడం అనేది చాలా సంతోషకర విషయం. ఇందుకు మేము మా మున్సిపాలిటీ పాలకవర్గం కానీ మా శానిటేషన్ వాళ్ళకి కానీ మన కమిషనర్ గారు కానీ నేను ప్రత్యేక అభినందనలు తెలుపుతాను. Thank you.
ఒక యూత్ కౌన్సిలర్గా రెండోసారి పూర్తి చేసి మూడోసారి చేస్తున్న తరుణంలో అంటే Harish Rao గారు స్ఫూర్తిగా తీసుకొని ఇటువంటి ఒక సర్వ సర్వేక్ష సర్వేక్షణలో భాగంగా అంటే ఇటువంటి అవార్డులు రావడం ఎట్లా అనిపిస్తుంది మీకు?
ఈరోజు మాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే రాష్ట్రంలోనే పేరున్న మున్సిపాలిటీగా, పేరున్న నాయకునిగా హరీష్ అన్న ఆధ్వర్యంలో పనిచేయడం కౌన్సిలర్గా మా అందరూ కూడా అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఒక నాయకుడు ఐదు సంవత్సరాలలో ఒక ఎన్నికల్లో గెలిచి ఇంట్లో కూర్చోవడం కాదు, ఐదేళ్ల పాటు కూడా ప్రజల్లో ఉండాలి. ఐదేళ్ల పాటు మనం ప్రజలకు సేవ చేసుకునే ఒక అవకాశం వచ్చినప్పుడు దాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి మా భుజం తట్టి మీరు ప్రొద్దున్న లేచి వాడవాడలో సంధి సంధిలో తిరుక్కుంటూ అందరినీ పారిశుద్ధ్యంలో చెత్తను వేరు చేయాలని చెప్పేసి వారికి మనం కోరాలి. ఒకసారి మారకపోయినా, రెండోసారి మారకపోయినా కనీసం మూడోసారి అన్న వారు మారుతారు. మీరు నిరంతరం ప్రజలకు చెప్పుకుంటూ పోవాలి. మనం పరిశుభ్రాలు ఖచ్చితంగా పరిశుభ్రంగా ఉంచుకోవాలి, చెత్త బండికే చెత్తని ఇవ్వాలని చెప్పేసి మమ్మల్ని ప్రోత్సహించడం జరిగింది. అదేవిధంగా హరీష్ అన్న కూడా రాష్ట్రంలో ఏ ఎమ్మెల్యే కూడా పనిచేయని విధంగా ఆ ఎలక్షన్లలోనే కనపడి అప్పుడే ఓటు అడిగి మళ్ళీ ఐదేళ్ల తర్వాత ఎలక్షన్లో కనపడే వ్యక్తి కాదు. ఆయన నిరంతరం ఇరవై నాలుగు గంటలు ఇరవై నాలుగు గంటల్లో పద్దెనిమిది గంటల పాటు కూడా సిద్దిపేట ప్రజల కోసం ఆలోచించే వ్యక్తి కాబట్టి ఇవాళ సిద్దిపేటకు స్వచ్ఛ సర్వేక్షణ అవార్డు రావడం జరిగింది. ఈ అవార్డు అనేది ఏ ఒక్క రంగంలోనే వచ్చింది కాదు, సిద్దిపేట అన్ని రంగాల్లో అభివృద్ధి చెందింది అని చెప్పడానికి నిదర్శనంగా. ఎందుకంటే ఇలా విద్యా వ్యవస్థనే కావచ్చు, ఇలా మంచినీటి మంచినీటి వ్యవస్థనే కావచ్చు, ఇలా పారిశుద్ధ్యమే కావచ్చు, అండర్ గ్రౌండ్ డ్రైనేజే కావచ్చు, పచ్చని వాతావరణమే కావచ్చు, ఇవన్నిటిని కూడా వాళ్ళు జాతీయ స్థాయిలో వచ్చినటువంటి అధికారులు వీటన్నిటిని కూడా పరిగణలోకి తీసుకొని ఈ స్వచ్ఛ సర్వేక్షణను దక్షిణ భారతదేశంలోనే మొదటి స్థానంలో నిలిపేందుకు వాళ్ళు ఇవన్నింటినీ కూడా పరిశీలించిన తర్వాతనే అవార్డు ఇవ్వడం జరిగింది. కాబట్టి అందరికీ కూడా ఇందులో పార్టిసిపేట్ చేసినటువంటి సిద్దిపేట ప్రజలకు, మా మున్సిపల్ కార్మికులకు, అదేవిధంగా ప్రొద్దున లేసి తిరిగి ప్రజలను ఒక మోటివేట్ చేసినటువంటి మా మున్సిపల్ కౌన్సిలర్లకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, వీటన్నిటికీ కారణమైనటువంటి మా హరీష్ అన్నకు మేము ఎల్లవేళలా సహకారం అందిస్తూనే ఉంటామని చెప్పేసి, ఆయనకు తోడ్పాటుగా ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
అంటే దక్షిణ భారతదేశంలో ఈ యొక్క అవార్డు అనేది పొందడం, ఇరవై రెండు అవార్డులు రావడం అనేది మామూలు విషయం కాదు. ఎందుకంటే ఒక రోజుకు ఇరవై నాలుగు గంటల్లో పద్దెనిమిది గంటలు పనిచేసినటువంటి ఘనత హరీష్ రావుకే దక్కుతుంది. Harish Rao స్ఫూర్తిగా తీసుకొని మేమందరం కూడా అందరినీ పారిశుద్ధ్య కార్మికులు కావచ్చు, ప్రజలను కావచ్చు ఏకతాటిపైకి తెచ్చి ఈ యొక్క సర్వ సర్వేక్షణలో ముందుండి పనిచేశాం కాబట్టి మాకు ఈ అవార్డులు రావడం జరిగిందని చెప్పి స్థానిక కౌన్సిలర్లు, ప్రజాప్రతినిధులు చెప్పడం జరుగుతుంది. కెమెరామెన్ ఎల్లవరితో మహేష్, rtv, సిద్దిపేట జిల్లా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.